Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు గురువారం కదండి. గురువారం అనగానే మనం బాబాని ప్రీతికరంగా పూజించుకునే ఒక రోజు. గురువారం మన బాబాకే కాదండి, కుబేరుడు కూడా ఒక ప్రీతికరం ప్రీతికరమైన రోజుగా చెప్పబడుతుందన్నమాట. ముఖ్యంగా రేపటి రోజు కుబేర మైత్రేయ ముహూర్తం అని కూడా చెప్పబడుతుంది. మైత్రేయ ముహూర్తం అనేది నెలలో ఒకటి రెండు సార్లు మాత్రమే వస్తుందండి. ఈ మైత్రేయ ముహూర్తం మనకు గురువారం రావటం అంటే కుబేరుడు, ధనానికి అధిపతి అయిన కుబేరుడు యొక్క గురువారం రోజున మనకు ఈ మైత్రేయ ముహూర్తం రావటం అనేది ఒక విశేషం అండి. కాబట్టి ఈ మైత్రేయ ముహూర్త సమయం అనేది ఒక పర్టికులర్గా ఒక సమయం అని ఉంటుందన్నమాట. ఆ సమయం రేపటి రోజున అంటే రేపటి గురువారం రోజున మనకు నాలుగు గంటల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు ఈ మైత్రేయ ముహూర్తం అనేది ఉంది. ఆ సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినప్పుడు తప్పకుండా మీకున్న అప్పుల బాధ మొత్తం కూడా తొలగిపోతుందండి. మైత్రేయ ముహూర్తంలో మనం ఒక అప్పు తీర్చాలి అని కొంత మొత్తాన్ని పక్కన పెట్టినా, అదేవిధంగా ఎవరికైనా అప్పు ఉంది ఆ సమయంలో ఒక వంద రూపాయలైనా సరే వారికి చెల్లించిన అతి త్వరగా మీ అప్పు అంతా కూడా తీర్చగల ఒక సామర్థ్యం అనేది మీకు వస్తుందన్నమాట. కాబట్టి ఈ మైత్రేయ ముహూర్తం చాలా పవర్ఫుల్ అయింది అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి రేపటి రోజున మనకు ధనానికి అధిపతి అయిన కుబేర కుబేరుడికి ముఖ్యమైన ఈ యొక్క గురువారం రోజున మైత్రేయ ముహూర్తం రావటం కూడా మరొక విశేషం అన్నమాట. కాబట్టి రేపటి సాయంత్రం అంటే గురువారం రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు మనం ఈ యొక్క మైత్రేయ ముహూర్తాన్ని చేసుకోవచ్చు. కరెక్ట్గా ఈ సమయంలో మీరు చేయవలసిన పని ఏంటి అంటే, ఒక రెండే రెండు పసుపు కొమ్ములు అనేది తీసుకోండి. పొడవుగా ఉంటాయి కదా, పసుపు కొమ్ములు అనేది తీసుకోండి. వీటితో పాటుగా ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది తీసుకోండి అనమాట. దీనికి ఎలాంటి రూల్స్ అనేది ఏమీ లేదండి. శుద్ధబద్ధంగా ఉన్నా పర్వాలేదు, లేదు పీరియడ్స్ టైం అన్నా కూడా పర్వాలేదండి, తప్పకుండా చేసుకోవచ్చు. మీరు ఈ యొక్క సమయంలో ఒక రెండు పసుపు కొమ్ములు అలాగే ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది మీరు చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా మనకిష్టమైన మన బాబాగారు అలాగే కుబేరుని మనసులో తలుచుకొని మాకున్న అప్పుల బాధంతా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా వేడుకోండి. అంటే ఎక్కువ మాకు ధన ఆదాయం కలగాలని మనస్ఫూర్తిగా అనేది వేడుకోండి అనమాట. ఈ యొక్క ముహూర్తంలో మీరు ఆ పసుపు కొమ్ములను పట్టుకొని పసుపు కొమ్ములతో పాటు ఐదు రూపాయల కాయిన్ ఈ మూడింటిని అంటే రెండు పసుపు కొమ్ములు ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది చేతిలో పట్టుకొని మీరు మనస్ఫూర్తిగా మీ అప్పులు తొలగిపోవాలి, ధన ఆదాయం పెరగాలని మనస్ఫూర్తిగా వేడుకోండి ఫ్రెండ్స్. పసుపు అనేది గురు భగవానుడికి ఒక ముఖ్యమైన వస్తువు, పసుపు రంగు. అదేవిధంగా ఐదు అనే సంఖ్య వచ్చి మనం ఎక్కువ డబ్బు చేర్చేందుకు ఎక్కువ దోహదపడుతుంది కాబట్టి ఈ ఐదు రూపాయల కాయిన్ అనేది మనం తీసుకున్నాం.
ఈ ఐదు రూపాయల కాయిన్ రెండు పసుపు కొమ్మలు చేతిలో పట్టుకొని మీ ప్రార్థన మీ సంకల్పాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకొని దీన్ని ఒక ఎర్రటి క్లాత్లో అనేది కట్టుకోండి. ఎర్రటి క్లాత్లో పెట్టి మూట అనేది కట్టేసేయండి. దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి మీ పూజ గదిలో మన కుబేరుడు కుబేరుడు విగ్రహం ఉంటే కుబేరుడు విగ్రహం ముందు పెట్టుకోండి. లేదు అంటే మన బాబాగారు గురువే కాబట్టి మన బాబాగారి ముందు కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. అయ్యో మేము వచ్చి రేపు నాన్ వెజ్ తినేసామండి, ఈ ముహూర్తంలో మేము అనుకోని కారణాల వల్ల ఇంకా స్నానం చేయలేదు అలాంటి అనుకున్నప్పుడు ఏంటంటే మీరు పూజ గదిలోకి వెళ్లకుండా దీన్ని మనసులో మన బాబా గారిని అలాగే కుబేరుని తలుచుకొని మీరు ఒక దగ్గర ఒక సెల్ఫ్లో అయినా పెట్టుకోండి, లేదా నేరుగా తీసుకెళ్ళి మీ యొక్క బీరువాలో అయినా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఒకవేళ స్నానం చేసి శుభ్రంగా ఉన్నారు అనుకున్నప్పుడు ఏంటంటే తీసుకెళ్ళి మీ పూజ గదిలో కుబేరుడి విగ్రహం ఉంటే కుబేరుడి విగ్రహం ముందు, లేదు అంటే మన బాబాగారి విగ్రహం పటం ముందు కూడా పెట్టేసి ఆ యొక్క కనీసం ఆ యొక్క మూట అనేది ఒక వన్ అవర్ అయినా మన పూజ గదిలో దేవుడి దగ్గర ఉంచేసి తర్వాత మీరు డబ్బులు పెట్టే బీరువాలో, అలాగే లాకర్ ఉంటే లాకర్లో, లేదా మీరు వ్యాపారం చేసే స్థలం అయితే లాకర్ గల్లాపెట్లో అనేది కూడా పెట్టుకోవచ్చు అనమాట. అప్పుడు ఏంటంటే ఎక్కువ ధన ఆదాయం అనేది మన మీరు కలుగుతుంది. మీరు ఏ వ్యాపారం చేసినా ఏ పని చేసినా అందులో ధన ఆదాయం ఎక్కువగా పెరిగి మీకు ధనలాభం అనేది తప్పకుండా కలుగుతుంది, కుబేరయోగం కలుగుతుంది. అదేవిధంగా ఈ మైత్రేయ ముహూర్తంలో మీరు చేయవలసింది, మీరు అప్పు ఉన్నారు అనుకుంటే అంటే ఒక బ్యాంక్లో అయినా సరే, లేదా వేరే మార్వాడి అంగట్లో మీరు ఏదైనా తాకట్టు నగలు పెట్టున్నాం అనుకున్నా, లేదా వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకో ఉన్నాం అనుకున్నా, అప్పు తిరిగి ఇవ్వాలి, అతి త్వరలో మేము తిరిగి ఇవ్వాలి అనుకున్నప్పుడు మీకు అందుబాటులో ఉంటే వెంటనే తీసుకెళ్ళి ఒక వంద రూపాయలైనా సరే ఈ అప్పులో జమ కడుతున్నాను అన్నట్టు చేర్చేసేయండి. అది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మూల అంటే జీపేలు మనం గూగుల్ పేలు చేసుకుంటాం కదా, అలా అయినా చేసేయండి. చేసి అప్పులో ఇప్పుడు నేను మీకు వంద రూపాయలు ఇస్తున్నాను, లేదా యాభై రూపాయలు ఇస్తున్నాను, ఐదు వేలు ఇస్తున్నాను, మీ అమౌంట్ మీకు ఆ పరిస్థితిలో ఉన్న ఎంత ఉందో అంత అనేది పే చేసుకోవచ్చు, లేదా చేతిలో ఉంటే చేతిలో వేసుకోవచ్చు అనమాట. కానీ ఆ సమయంలో బ్యాంకుల్లో లోన్ కట్ట బ్యాంకులో వచ్చి మన వడ్డీ కట్టాలి, అక్కడికి పోయి కట్టాలి అంటే ఆ సమయంలో బ్యాంకులో ఓపెన్ చేస్తుంటారు. అలాంటప్పుడు ఈ అప్పుని తీర్చేందుకు ఈ మొత్తాన్ని పక్కన పెడుతున్నానని ఒక జిప్లాక్ కవర్లో అయినా, ఒక పేపర్లో అయినా, ఒక పర్సులో అయినా, లేదా ఒక ఎన్వలాప్ కవర్లో అయినా సరే మీరు పక్కన ఎత్తి పెట్టేసుకోండి. అలా పెట్టినప్పుడు ఇంకా అమౌంట్ని ఈ యొక్క మైత్రేయ ముహూర్తంలో తీసి తీసిపెట్టిన అమౌంట్ని మీరు ఇంకా వేరే పనులు ఖర్చు చేయొద్దు, అప్పు కట్టడానికి మాత్రమే ఉపయోగించుకోండి. మీరు ఇంకెప్పుడైనా వెళ్ళి బ్యాంక్లో లోన్ కట్టాలి, లేదా బ్యాంక్లో డబ్బులు మీ యొక్క అప్పు కొంచెం కొంచెం కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ డబ్బులు కూడా మీరు ఆ ముహూర్తంలో తీసిపెట్టిన డబ్బులు కూడా తీసుకెళ్ళి జత చేసి జత చేసి అప్పు అనేది కట్టేయండి. ఇలా కొంత ఈ ముహూర్తంలో తీసిపెట్టిన డబ్బులతో కట్టినప్పుడు మీరు అతి త్వరలో కూడా రుణ బాధల నుంచి విముక్తి అవుతారు. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటాను. కాబట్టి మరొక్కసారి చెప్తున్నానండి, ఈ సమయం ఈ మైత్రేయ ముహూర్తం రేపు గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు మనకు ఈ యొక్క ముహూర్తం ఉంది. కాబట్టి ఆ సమయంలో ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. ఈ యొక్క పసుపు కొమ్ములు ఐదు రూపాయలు ఈ పరిహారం మీరు ఎలాంటి రూల్స్ అనేది లేకుండా చేసుకోవచ్చు. శుద్ధబద్ధంగా ఉన్నారు అంటే పూజ రూమ్లో పెట్టుకోండి, లేదంటే డైరెక్ట్గా తీసుకెళ్ళి మీరు డబ్బులు పెట్టే ప్లేస్లో అనేది పెట్టేసేయచ్చు అనమాట. ఇలా చేసి చూడండి, నమ్మకంగా మన బాబాగారి దయ వల్ల ఆ కుబేర అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.